నాయన, నిన్న ఎన్టీ రామారావు 30వ వర్ధంతి సందర్భంగా లక్ష్మీ పార్వతి ఒక అబ్బాయిని పట్టుకుని వచ్చింది. మీకు గుర్తుందో లేదో, ఎన్టీఆర్కి నివాళులు అర్పించడానికి వస్తూ తనతో పాటు ఒక అబ్బాయిని పట్టుకుని వచ్చింది. ఇది చూసిన ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఆ అబ్బాయి ఎవరు, ఆ అబ్బాయి ఎవరు అని అంటున్నారు. అంటే ఎన్టీఆర్కి వారసుడా లేకపోతే లక్ష్మీ పార్వతికి వారసుడా ఎవరు అనేసి వాళ్ళు కంగారు. నైనా ప్రతి ఒక్కరికి ఒక వారసులు ఉన్నారు. ఎన్టీఆర్ వారసులు ఎన్టీఆర్ కొన్నారు, జగన్ వారసులు జగన్ కొన్నారు, చంద్రబాబు వారసులు చంద్రబాబు కొన్నారు. మరి లక్ష్మీ పార్వతి వారసులు ఎవరుంటారు? ఎవరు లేరు. కాబట్టి మనవడు అనుకుంటాను ఆ అబ్బాయి మనవడు అనుకుంటాను. అంటే ముందు భర్తకు పుట్టిన కొడుకు ఉన్నాడు కదా డాక్టర్ గారు, వాళ్ళ కొడుకు అనుకుంటాను. తన వారసుడిగా తీసుకొచ్చిందని నేను అనుకుంటాను. నా అబ్బాయి లక్ష్మీ పార్వతికి వారసుడిగా వచ్చాడేమో అని నేను అనుకుంటున్నాను. ఆవిడ మధ్యలో ఏదో ఉండి ఉంటుంది, రాజకీయాల్లో ఒక బిడ్డని తీసుకురావాలని ఉండి ఉంటుంది. కాబట్టి ఇక్కడ లక్ష్మీ ఎన్టీఆర్ వారసుడు అంటదో లేకపోతే లక్ష్మీ పార్వతి వారసుడు అంటదో నాకు తెలియదు. కానీ ఆవిడ ఏదో ఒక దీంతోనే ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలని తీసుకొచ్చినట్టుగా ఉంది. అయితే ఆవిడ నోటితో చెప్తే బాగుండు, కానీ అది ఆవిడ చెప్పలేదు. చెప్పలేదు కాబట్టి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ ఎవరు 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 అనుకుంటున్నారు. ఆవిడ నోటితో ఏం చెప్పాలనుకుంటుందంటే లక్ష్మీ పార్వతి వారసులని చెప్పడం కన్నా లక్ష్మీ ఎన్టీ రామారావు, ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతి వారసుడు అంటదేమో అని నేను అనుకుంటున్నాను. అలాగనుకుంటేనే సెంటిమెంట్ పండుతుంది. లక్ష్మీ వారసుడు అంటే లక్ష్మీ వారసుడు ఎలాగవుతారో, వచ్చినా సరే లక్ష్మీ పార్వతికి ఏముంది చెప్పు, పెద్ద పదవి ఉందా పని? మాజీ సీఎం కాదు. అయితే మాజీ సీఎం అవ్వవలసిందే. ఎందుకంటే తమిళనాడు చూసావు, శశికళ పెట్టి పట్టుకుని వెనక్కి నిల్చుంది. శశికళ ఆఖరికి సీఎం అవ్వడానికి, జయలలిత తర్వాత సీఎం అవ్వడానికి పోటీలు లేకుంటే ఇక రాష్ట్ర గవర్నరు ప్రమాణ స్వీకారం చేసేస్తే ఆవిడ సీఎం అయిపోయాను. కానీ ఆఖరి క్షణంలో మోడీ గారు ఎందుకు అడ్డిస్తున్నారా కానీ అడ్డేశారు. కానీ ఇక్కడ అలా కాదు, లక్ష్మీ పార్వతి వద్దనుకుంది సీఎం పోస్ట్ని. లేకపోతే ఆవిడికి ఆ సీఎం పోస్ట్ మంచి సూటబుల్ అయిన పోస్ట్. ఎందుకంటే విద్యావేత్త కదా, సాహిత్యవేత్త, విద్యావేత్త, మంచి వక్త, ఎన్టీఆర్ ఇష్టసఖి. ఆవిడ కోరుకుంటే సీఎం అవ్వడం ఎంతసేపు చెప్పండి. కానీ ఆవిడ ఎందుకో ఆశని దూరం పెట్టుకుంది వద్దనేసి. కానీ ఆవిడ సీఎం అవ్వాలనుకుంటుంది, ఆవిడ ఒక పక్కన ఏదో గూడు పుటాని చేస్తుందని అన్ని నిందలు వేసినా సరే, ఆవిడ కానీ సీఎం అవ్వాలి అనుకోండి ఒక తలంపుతో ప్రయత్నం చేసి ఉంటే ఆవిడ పెద్ద పోస్టులోనే తలంపుతో అయిపోయి ఉండేది. ఎందుకంటే ఎన్టీ రామారావుకి ఇష్టం ఆవిడ చేస్తే. ఆవిడ ఏం చేసినా ఎన్టీ రామారావు కేంద్రానికి పంపించవచ్చు, రాజ్యసభకు పంపించవచ్చు, రాష్ట్రంలో ఒక మంచి పదవి ఇవ్వచ్చు, అన్నీ ఇవ్వచ్చు. కానీ ఆవిడ ఎందుకో తిరస్కరించింది. ఆవిడ మదిలో కూడా ఏదో కోరిక ఉన్నట్టుంది, ఈ బుడ్డన్ని తీసుకొచ్చి తన వారసుడిగా, ఆ ముందు ఎన్టీ రామారావు పేరు పెట్టి ఎన్టీ రామారావు లక్ష్మీ పార్వతి వారసుడు అని అనిపించుకోవాలని ఆవిడ ఏదో తాపత్ర పడుతుందని అనుకుంటున్నాను. అందుకే ఆ బుడ్డని వెనకేసుకుని తీసుకొచ్చి రాజకీయాలు నేర్పిస్తుంది వెనకరాతలు నుండి చిన్న చిన్నవి. ఇప్పటి నుంచే రాజకీయాలంటే ఏమిటి, ఇప్పుడు పిల్లలకి ప్రతిదీ కూడా అవగాహన ఎక్కువ కదా. నేను ఒక పిల్లడిని చూసేటప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పు నాన్న అంటే సిగ్గు మొగ్గలు అయిపోయి చీ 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 అంటున్నాడు. నేనైతే గర్ల్ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్లోని బాయ్స్ కొంతమంది, గర్ల్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పని నేను అడుగుతుంటే ఆ అబ్బాయి ఎల్కేజీ ఒకటో తరగతి రెండో తరగతి సిగ్గు మొగ్గలైపోతుంటే గర్ల్ ఫ్రెండ్ అని అంటే, అప్పుడు నేను అడిగాను, నేనేమన్నాను అబ్బాయి ఎందుకు అలాగ అయిపోతున్నాడు అంటే, ఇన్నాళ్ళ రోజులు కాదు, గర్ల్ ఫ్రెండ్ అంటే ఆ లైన్ వేరట. నాకు తెలియదు. గర్ల్ ఫ్రెండ్ అంటే గర్ల్ ఫ్రెండ్ అనుకున్నాను, పేరు చెప్పు, మీ క్లాసులో నా అమ్మాయి పేర్లు ఉంటాయి కదా, అబ్బాయిల పేర్లు ఉంటాయి కదా, అలా చెప్పు అని అంటే గర్ల్ ఫ్రెండ్ అని యూజ్ చేయకూడదట, క్లాస్మేట్స్ అని అన్నానట. క్లాస్మేట్స్ పేర్లు చెప్పు, అమ్మాయిలు అబ్బాయిలు అంటే చెప్తారు, కానీ గర్ల్ ఫ్రెండ్ అంటే సిగ్గు మొగ్గలు అయిపోతుంది. కాబట్టి చిన్న వయసు నుంచే అన్నీ తెలిసిపోతున్నాయి ఈ కాలంలో. కాబట్టి ఆ బుడ్డని కూడా తీసుకొచ్చి రాజకీయాలు అంటే ఎలా ఉంటాయి అని తన వారసత్వ అన్నీ ఆ అబ్బాయికి కట్టి పెట్టాలని ఆమె ఆశ కావాలి. అయితే లక్ష్మీ పార్వతి వారసురాలు అని, వారసుడు అనేసి తీసుకురాదు, ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతి వారసులని తీసుకొస్తుంది అని నేను అనుకుంటాను. నేను అనుకోవడం కాదు, రాష్ట్ర ప్రజలు, పక్క రాష్ట్ర ప్రజలు కూడా అనుకుంటున్నారు ఆ వీడియో చూసి. ఆ నివాళులు గట్టా అర్పించడం, ఆమె మాట్లాడే తీరు, కన్నీరు పెట్టే తీరు, ఎన్టీఆర్కి ఇష్టమైన పదార్థాలు పెట్టే తీరు అన్నీ చూసినప్పుడు అలాగే అనిపిస్తుంది. నాకు కాదు, మీకు కూడా అలాగే అనిపిస్తుంది. అయితే ఇక్కడ లక్ష్మీ పార్వతిని సపరేట్గా పెడుతుందా, ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని వారసుడు అని చెప్తుందో తెలియదు, కానీ వారసుడు వారసుడే. ఉంటాను మరి అయితే.